సో ఇక్కడ జిమ్ని కూడా ఏర్పాటు చేశారు. పోలీసులందరికీ కూడా ఒక జిమ్ని అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, ప్రతిదీ కూడా కొత్త కొత్త రకంగా ఉండేలాగా, ఇన్నోవేటివ్గా ఉండే వాళ్ళ ఉండేలాగా ఒక పోలీస్ స్టేషన్లో జిమ్ను కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి చాలా ప్రెజర్స్ ఉంటాయి, చాలా బయట వాళ్ళు వర్క్ చేసి వాళ్ళు ప్రెజర్కి ఫీల్ అవుతుంటారు. అత్యంత అంటే బయట తిరిగి తిరిగి కూడా ఒక నేరస్తులు పట్టుకునే పనిలో వాళ్ళు నిరాశకు గురవుతూ ఉంటారు. చాలా ప్రెజర్స్ అయితే ఉంటూ ఉంటాయి. వాళ్ళు కొంచెం రిలాక్సేషన్ అవ్వడానికి కానీ, కొంచెం కూల్ అవ్వడానికి కానీ ఈ జిమ్ అనేది వాళ్ళకి వర్కౌట్ వర్కౌట్స్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా ఇన్నోవేటివ్గా ఆలోచించి కొత్త థాట్స్ని కూడా ఈ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చారు. చూడొచ్చు మనం, కొత్త పరికరాలను కూడా ఇక్కడ చేశారు. థ్రెడ్మిల్ కానీ, సైక్లింగ్ కానీ, లేదు అంటే వాళ్ళ వెయిట్ లిఫ్టింగ్, వెయిట్ కంట్రోల్ చేసుకోవడానికి కూడా ప్రతిదీ కూడా కొత్తగా ఉండేలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సైక్లింగ్, అలాగే థ్రెడ్మిల్, అలాగే వెయిట్ లిఫ్టింగ్, వాళ్ళ వెయిట్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి కూడా ఈ పరికరాలు అయితే యూజ్ అవుతాయి. ముఖ్యంగా వీళ్ళకి పొద్దున్నే అంటే పొద్దున్నే పోలీసులకి ముఖ్యంగా వర్కౌట్ చేయాలి. పొద్దున్నే వాళ్ళు వర్కౌట్ చేస్తూ జిమ్ చేస్తూ ఉంటేనే వాళ్ళు వెయిట్ని కానీ లేదంటే చాలా కంట్రోల్లో ఉంచుకుంటారు. అందుకని చెప్పి ఇవి కూడా వెయిట్ లిఫ్టింగ్ కానీ లేదంటే చాలా కూడా పరికరాలు ఇక్కడైతే మనం చూడొచ్చు. ప్రతిదీ కూడా ఇన్నోవేటివ్గా ఆలోచించారు. అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పోలీసులు అంటే వాళ్ళు రిలాక్సేషన్ కోసం కానీ, వాళ్ళ వర్కౌట్స్ కానీ, బయట చేసే పనులకి వాళ్ళు అలసిపోతూ ఉంటారు కాబట్టి ఇది కొంచెం వాళ్ళకి రిలాక్సేషన్ మూమెంట్ అనుకోవచ్చు. ప్రతిదీ కూడా కొత్తగా ఏర్పాటు చేసి వాళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూడొచ్చు, ఇది అంటే వాళ్ళ వాళ్ళ కోసమే, అంటే మెన్స్ కోసమే పెట్టారు, కానీ లేడీస్ కూడా యూస్ చేసుకోవచ్చు అనే విధంగా కూడా ఈ జిమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పోలీసులు బయట తిరిగి అలసిపోతూ ఉంటే ఇక్కడ రిలాక్సేషన్ అవ్వడానికి కూడా ఈ జిమ్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఒక పోలీస్ స్టేషన్లో, సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కొత్తగా ఆలోచించి ఇన్నోవేటివ్ థాట్స్తో కూడా పోలీసులు అందరూ కూడా ముందుకు వెళ్తున్నారు. మరి పోలీసులు కష్టపడుతూనే ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేరస్తుల్ని గమనించడంలో కూడా వాళ్ళు చాలా నిమగ్నమై ఉంటారు. కాబట్టి ఈ పోలీస్ స్టేషన్ చాలా కొత్తగా ఆలోచించి పెట్టారు. ఈ స్టేషన్కి ముఖ్యంగా సంబంధించి హోంమంత్రి వంగలపూడి అనిత వచ్చి ప్రారంభించారు. అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ కూడా వచ్చి ప్రారంభించడం జరిగింది. వాళ్ళు ఇన్నోవేటివ్గా థాట్స్ పెట్టి ఈ స్టేషన్ని ప్రారంభించినందుకు వాళ్ళని అభినందించడం కూడా జరిగింది. సో మొత్తంగా ఏపీలో ఇలాంటి పోలీస్ స్టేషన్లు కూడా రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ ఓవరాల్గా పరిస్థితి. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, mega nine TV.